Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ Amulya. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రీవియస్ vlog చూసినట్లయితే కనుక దాని కంటిన్యూషన్ vlog ఇది. పొరపాటున అంతవరకే ఆ డే అనుకొని కట్ చేశాను. నెక్స్ట్ వీడియోస్ చెక్ చేస్తే కంటిన్యూషన్ ఉంది. సర్లే ఈరోజు ఈ వీడియో పెట్టేద్దాం అని చెప్పేసి అది కంటిన్యూషన్ వీడియో అయితే పెడుతున్నానండి. ఇదేమో ఇంకా వెన్స్డే అన్నమాట. మేము మండే వచ్చాం కదా ఊరు నుంచి. సో వచ్చినప్పటి నుంచి పనులే సరిపోయాయి. ఈరోజు ఏంటంటే మార్నింగ్ లేవగానే ఇంకా vlog అయితే చేద్దాము కంటిన్యూగా. చాలామంది మీ vlogs మిస్ అయిపోతున్నాం Amulya, ఇదివరకులాగా మీరు పెట్టట్లేదు, ఫుల్ డే పెట్టండి, ఇలా చాలా కామెంట్స్ వస్తున్నాయి. కాబట్టి సరే ఇప్పుడు నా రొటీన్ లైఫ్ ఎలా ఉంది మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఇక ఇక నుంచి మీకు రెగ్యులర్గా చెప్పిన మాట ప్రకారంగానే ఎయిట్ థర్టీకి vlog అయితే వస్తుంది. ఒక్కొక్కసారి నాకు ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఏదైనా అయితే మాత్రం, అంటే ఇంటర్నెట్ ప్రాబ్లం అయినా ఏదైనా అయితే మాత్రమే వీడియో పెట్టకుండా స్కిప్ చేస్తా తప్పితే కావాలని వీడియోస్ పెట్టకుండా ఏం ఆపనన్నమాట. ఓకేనా? ఎయిట్ థర్టీకి ఎగ్జాక్ట్లీ వీడియోస్ వస్తాయి. అలాగే చాలామంది షార్ట్ వీడియోస్ అడుగుతున్నారు. షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఖచ్చితంగా వీడియో అయితే చూస్తూ ఉండండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, అందరికీ అది రీచ్ అవుతుంది వీడియో అనేది. ఇక్కడ మార్నింగ్ లేవగానే జీరా వాటర్ తాగుతున్నాను. సో దీనివల్ల చాలా వరకు బెల్లీ ఫ్యాట్ తగ్గుతుందని చెప్పేసి చెప్పారు. అందుకోసం అని చెప్పి కొన్ని జీలకర్ర వేసి బాయిల్ చేసి గోరువెచ్చని నీళ్ళలో కొంచెం నిమ్మకాయ హనీ వేసి పిండుకొని తాగుతున్నాను అన్నమాట. చూద్దాం దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి. బట్ ఏంటంటే హీట్ అయిపోతుందేమోనని ఆలోచిస్తున్నాను. దానికి తోడు ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ తినేస్తూ ఉంటాము, దాన్ని కంట్రోల్ చేయలేం కదా. అందుకని హీట్ అయిపోయి గుల్లలు వచ్చేస్తాయి ఎక్కువ, పింపుల్స్ అవి. తాగేసిన తర్వాత కొంతసేపు వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ వేసేసుకొని ఇంక ఇక్కడ ఏంటంటే లవ్లీ జుట్టు చాలా చాలా పిచ్చిగా తయారైపోయిందండి. చాలా స్మూత్గా సిల్కీగా భలే ఉండే జుట్టు. ఎలా అయితే హెయిర్ ప్రాబ్లం వచ్చిందో, అంటే ఏ ముహూర్తంలో హెయిర్ ప్రాబ్లం వచ్చిందో కానీ హెయిర్ కట్ చేసేసినప్పటి నుంచి ఈ విధంగా హెయిర్ కేర్ కూడా తగ్గిపోయింది. అందుకోసమా లేకపోతే ఏమైందో తెలియదు కానీ మొత్తానికి చాలా చాలా అంటే రాలిపోయిన జుట్టు అంతా ఎదుగుతుందా, బేబీ హెయిర్ వచ్చి అట్లా ఉంటుందో తెలియదు కానీ కర్లీ జుట్టులాగా తయారైపోయింది. నార్మల్గా అయితే చాలా బాగుండేది లవ్లీ జుట్టు. ప్రీవియస్ మీరు vlogs చూసినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ పిక్ కూడా యాడ్ చేస్తాను ఒకసారి చూదురు కానీ. అలా ఉన్న జుట్టు కాస్త ఇప్పుడు ఇలా తయారైంది. అందుకని మళ్ళీ కేర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే అన్నం ఉంటుంది కదండి, ఉడకపెట్టిన అన్నం, దాంట్లో మిక్సీ మిక్సీ పట్టేసి దాంట్లోకి అలోవెరా జెల్లు, అలాగే వైటమిన్ ఈ క్యాప్సిల్, ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కోకోనట్ ఆయిల్ అన్నమాట. అవన్నీ కూడా యాడ్ చేసి పేస్ట్ లాగా చేసి వేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేయొచ్చు. బట్ నేను మర్చిపోయానన్నమాట. దాన్ని కూడా వేసి పౌడర్ చేసి పెట్టేసుకుంటే వాటిని కలిపి మనం స్కిన్‌కి కానీ, లేకపోతే హెయిర్‌కి కానీ పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. వైటమిన్ ఈ కూడా చాలా మంచిది. అందుకోసం అని చెప్పి అవి వేసేసి హెయిర్ ప్యాక్స్ అయితే వేసా అన్నమాట. ఆహ్, ఇక్కడ చూడండి ముడి కట్టేస్తే మళ్ళీ అదే విధంగా అయిపోతది ఆ జుట్టు అని చెప్పి ఇంకా అలా స్ట్రెయిట్‌గా చేసి ఆహ్, అలా కూర్చోపెట్టాను చైరేసి. ఇంక ఇక్కడ లక్కీని చూస్తే భలే కామెడీగా ఉంది. <laughs> లక్కీకి కూడా వేశాను. అలాగే నేను కూడా వేసుకుందాం అనుకున్నాను కానీ సరిపోలేదన్నమాట. నేను నెక్స్ట్ టైం వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆపేసాను. వాళ్ళకే స వాళ్ళకే పెట్టేసాను. ఇంకా ముందే చెప్పా కదా! వాషింగ్ మిషన్‌లో బట్టలేసానని. అవి అయిపోయాయి. అందుకని ఇక్కడే ఆరేసేస్తున్నాను. ఈ క్లాతింగ్ రాడ్స్ వచ్చేసి నేను ఆహ్, ఇల్లు కట్టుకున్నప్పుడే మేము పెట్టిచ్చేసుకున్నాం అన్నమాట. ఇప్పటికి చాలా సంవత్సరాలయింది. చాలామంది ఇంకా కూడా అడుగుతున్నారు. అంటే రీసెంట్‌గా చూస్తారు కదా! న్యూ సబ్‌స్క్రైబర్స్ వస్తారు కాబట్టి వాళ్ళు అడుగుతూ ఉంటారు మేబీ. ఇది నేను అమెజాన్‌లో ఆర్డర్ చేసుకొని ఆహ్, ఇప్పుడు కాదండి చాలా ఇయర్స్ అయిపోయింది. సెవెన్ ఇయర్స్ అయిపోయింది మా ఇల్లు తీసుకొని. ఇది మా ఓన్ హౌస్ కదా! సో, మేము ఇక్కడికి షిఫ్ట్ అయినప్పటికే మేము ఇయన్నీ చేయించేసుకున్నా అన్నమాట. యాక్చువల్లీ నేను కూకట్పల్లిలో ఉన్నప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్‌లో చూశాను ఇది. నేను మా ఫ్రెండు షాపింగ్‌కెళ్తూ చూసామన్నమాట. మేమంటూ ఇల్లు కట్టుకుంటే ఇది పెట్టుకోవాలనుకున్నాను. ఇది పెట్టేసుకున్న తర్వాత చాలామంది అప్పుడు అది కొత్త, అందులోని ఇవన్నీ చాలామందికి తెలీదు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలుసులెండి. చాలామంది ఇంక నన్నడిగి ఎంక్వైరీలు చేసి మరి పెట్టుకున్నారు. అలాగే నా vlogs చూసి మరి వాళ్ళ వాళ్ళ ఇంట్లో గాని, అపార్ట్మెంట్స్‌లో గాని, వాళ్ళ బాల్కనీస్‌లో పెట్టుకున్నారు. మీరు కూడా పెట్టుకోవచ్చు. ఒక మూడు వేలు అంటే నాలుగు వేల లోపలే వచ్చేస్తది. ఇప్పుడైతే ఇంకా కాస్ట్ తక్కువైపోయింది. మీరు అమెజాన్‌లో సెర్చ్ చేయండి, మీకొచ్చేస్తది ఈజీగా. నేను బై చేసిన లింక్ ఇప్పుడు రాదు. చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి. ఇలా బట్టలేస్తున్నానో లేదో ఆహ్, అమెజాన్ నుంచి నాకు ఆర్డర్ వచ్చిందన్నమాట. నేను డ్రెస్సు బుక్ చేసుకున్నాను. అలాగే అంటే ఎందుకోసమంటే లక్కీది బర్త్‌డే ఉందండి ఈ మంత్. అందుకోసం అని చెప్పి ఆ షాపింగ్ అంతా కూడా నేను ఆన్‌లైన్‌లో చేస్తున్నాను. వచ్చాక అన్నీ ఒకేసారి మీకు చూపిస్తాను. ఆహ్, ఈ క్లాతింగ్ రాడ్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వర్షాకాలంలో కానీ, లేకపోతే బన్ బట్టలు ఏసుకోవడానికి ఇబ్బంది లేకుండా దాని మీద ఏసేసుకోవచ్చు. అలాగే ఎండాకాలం కూడా కలర్ పోకుండా మనం అంటే హ్యాపీగా కిందేసేసుకోవచ్చు. శారీస్ కూడా ఏసుకోవచ్చు అలా. చాలా బావుంటది. మీ ప్లేస్ ఉంటే గనక ఎక్కడైనా సరే పెట్టేసుకోవచ్చు. మీ ఇండిపెండెంట్ హౌస్ అయినా, లేకపోతే అపార్ట్మెంట్ అయినా, బాల్కనీలో ఎక్కడైనా సరే. సో, అలా చేసుకుంటూ పనులు మధ్యలో అవన్నీ కూడా చూసుకుంటున్నాను. ఈ రూమ్‌లో ఈ జ్యువెలరీ అన్నీ తీసిపెట్టాను. ఎందుకంటే చెప్పాను కదండీ! ఆర్డర్స్ ప్లేస్ చేసేదుండే. అవన్నీ కూడా తీసి పెట్టేసుకుంటున్నానన్నమాట. చాలా ఆహ్, మంది జ్యువెలరీ ఆర్డర్ పెట్టారు. Thank you so much అండి ప్రతి ఒక్కరు. ఇప్పటి వరకు నిజం చెప్తున్నా కదా! ఒక్క ఆహ్, క్వాలిటీ గురించి ఒక్క బ్యాడ్ రివ్యూ కూడా రాలేదు. Thank you so much. And clothing కానీ, జ్యువెలరీ కానీ అన్నీ కూడా. ఇక్కడ లవ్లీ తలస్నానం కూడా చేపిచ్చేసాను. చక్కగా రెడీ అవుతుందన్నమాట. మమ్మీ నా జుట్టు నాకొచ్చేస్తదా అని అడుగుతుంది. వచ్చేస్తది అని చెప్పి చెప్తున్నా. ఎందుకో కట్ చేసినప్పటి నుంచి హెయిర్ గ్రోత్ సరిగా లేదు. ఇంతకుముందు భలే ఉండే. అంతేలెండి, నేను కూడా కొంచెం హెయిర్ కేర్ తగ్గించేసాను కాబట్టి అలా తయారైందేమో. ఇంక బ్యాక్ టు నార్మల్ అన్నట్టు అన్నీ చేసుకోవాలింకా. ఇంకిక్కడ రైస్ పెట్టేసాను. ఈ పనులన్నీ చేసుకుంటూ ఇంకా చిక్కుడుగాయి ఆహ్, పికిల్ ఉంటే దాన్ని వేసుకొని తినరు పిల్లలు, అందుకోసం అని చెప్పి నేను తినిపించేస్తున్నానన్నమాట. కారం బూంది వేసుకొని. అప్పుడైతే హ్యాపీగా తినేస్తారు. ఎంత అన్నమైనా సరే. అంతే కదా పిల్లలు. తల్లి తినిపిస్తే ఎంత తింటున్నావు అని కూడా తెలీదు. అలాగే మనం ఎంత పెడుతున్నామో కూడా తెలీదు. అలా పెట్టేస్తాము. నెక్స్ట్ ఇంకా ఈ పనులన్నీ చేసుకునే లోపల హరిగారు ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఇక రాగానే ప్యాకింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంక తనేమో ప్రింటౌట్ నుంచి నాకు అడ్రస్‌లన్నీ తీసిస్తారు. ఇవన్నీ నేను తీసి పెట్టేసుకున్నా కదా ఆల్రెడీ. ఇవన్నీ నేను బాక్సుల్లో పెట్టేసుకొని ఇంక నేను ప్యాకింగ్ చేసుకుంటాను. ఈ ప్యాకింగ్ చేసేసుకున్నాక ఎళ్ళి ఇచ్చేసి వెజిటబుల్స్ కూడా తెచ్చుకోవాలండి. వెజిటబుల్స్ ఏం లేవు అందుకోసం అని చెప్పి పికిలేసుకున్నా, లెమన్ రైస్ చేసుకున్నా, అలా ఇలా ఈ రెండు డేస్ అయితే అడ్జస్ట్ చేసేసాను. ఇంకా వెడ్నెస్‌డే ఈరోజు వేరే చోట పెడతారన్నమాట. బిఎన్ రెడ్డి రోడ్‌లో పెడతారు. అక్కడెళ్ళి తెచ్చుకుందాము. అటే ఎళ్ళి మేము కొరియర్స్ ఇచ్చేసి వచ్చేస్తామన్నమాట. మొత్తానికి ప్యాకింగ్ చేసేసాము అండ్ స్టార్ట్ అయిపోతున్నాము. ఆహ్, ఇండియా పోస్ట్‌లో వేస్తాను నేను. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటదండి. ఓపెన్‌లో ఉంటది. చాలామంది అడిగారు పదకొండుకి ఏంటి పోస్ట్ ఆఫీసు, పదికి ఏంటి అని. నిజమేనండి. ఒక్కొక్కసారి పదకొండు కూడా నేను ట్రాకింగ్స్ పంపించున్నా అన్నమాట. <chuckles> అంత కష్టపడుతున్నాను. బట్ ఏంటంటే జెన్యూన్‌గా చేస్తుంటారు కదా బిజినెస్సు. జెన్యూన్‌గా ఉంటారు కదా! వాళ్ళకి చాలా తక్కువ ఉంటాయి ఆర్డర్స్ అనేటివి. అట్లే ఈ మధ్య ఎందుకో నాకు ఆర్డర్స్ తక్కువైపోయాయి. ఎందుకో ఏంటో నాకు కూడా తెలీదు. సో, మీకు కావాలంటే మీరు కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. జ్యువెలరీ, బట్టలన్నీ ఉన్నాయి. షేర్ చేస్తాను ఖచ్చితంగా. కొత్త స్టాక్ అయితే ఇంకా రాలేదు. వచ్చాక నేను చెప్తాను. ఇంక మేము స్టార్ట్ అయిపోయాము. కొంచెం చీకటయిపోయింది ఎనిమిది అట్లా అయ్యేసరికి. ఇంక వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి. రిటర్న్ వచ్చేటప్పటికి ఉంటాయా? ఉండవా హరి అంటే, ఉంటాయిలే ఈరోజు తక్కువే కదా ఆర్డర్సు. సో, ఇచ్చేసి వచ్చేయొచ్చు అని చెప్పాడు. అంటే ఒక పదిహేను ఆర్డర్స్ ఉంటాయి అంతే. అంతకు మించి ఏం లేవు. ఇంకా వెజిటబుల్ మార్కెట్ చూడండి. ఈ రోడ్ నుంచే చివరి వరకు పెడతారు. పెద్ద మార్కెట్ పెడతారండి ఇక్కడ. ఆహ్, అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాము. మేము ఎక్కువ తిరుగుతా ఉంటాం కాబట్టి కొరియర్‌లు ఇవ్వడానికి కానీ, లేకపోతే ఊరికే సరదాకైనా సరే తిరుగుతా ఉంటాం అన్నమాట. ఇంట్లోనే ఎంతసేపు ఉంటాం చెప్పండి. కొంచెం రిలాక్సేషన్ కోసం, అలాగే మంచి గాలి కోసం అలా వస్తూ ఉంటానన్నమాట. ఇంకా మొత్తానికి కొరియర్ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. సో, ఇదే బ్యాగ్‌లో ఇంకా వెజిటబుల్స్ తీసుకొని ఇంటికెళ్ళిపోవాలన్నమాట. చీకటయిపోయింది ఇక్కడ. వీడియో తీసుకుందామంటే.
హరికి హాయ్ చెప్తుంటే, హాయ్ ఏం కనపడుతున్నావు అంటున్నారు. కనపడకపోయినా వీడియో వస్తదిలేండి అంటే ఇంక నవ్వుకుంటున్నారన్నమాట. సో, చాలా చాలా ట్యాన్ అయిపోయానండి. ఆహ్, ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా ఇంట్లో నేను గూడా కొన్ని టిప్స్ తోటి. ఇక్కడ కరివేపాకు తప్ప ఏం కనబడట్లేదు. ఇంటికెళ్ళాక చూపిస్తాను ఏం తీసుకున్నాను వెజిటబుల్స్ అని. ఆహ్, లేకపోతే చెప్తాలెండి. వంకాయలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు ఇవి ఉంటే చాలు. ఇంటి దగ్గర నుంచి మునక్కాయలు ఇవన్నీ తెచ్చుకున్నా గదా! సరిపోతాయన్నమాట. ఈ వీక్ వాడేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీకు ఇక్కడ మార్కెట్ ఉంటది. మా దగ్గర మార్కెట్ థర్స్‌డే అప్పుడెళ్ళి తెచ్చుకుంటాను. ఇంక వస్తూ వస్తూ టైం అయిపోయిందని చెప్పేసి అందులో నాకు ఎందుకో వేడిగా బిర్యానీ తినాలనిపిస్తుందని చెప్పి బిర్యానీ తెచ్చేసుకున్నాం. లవ్లీకి, లక్కీకి బిర్యానీ వద్దంట. చపాతీ కావాలి. ఇక్కడ చూడండి యాక్షన్ చేసి మరీ చూపిస్తుంది. చపాతీ చికెన్ కావాలి అని చెప్తుంది. సరే నేను చేస్తాలే, ప్రస్తుతానికైతే ఇప్పుడు బిర్యానీ తీసుకొచ్చాం కాబట్టి తినండి అని చెప్పి లక్కీని కూడా రిక్వెస్ట్ చేసుకొని ఇంకా ప్లేట్స్ తీసుకురమ్మని చెప్పాను. అంటే నైట్ టైమ్ ఎక్కువ, ఎక్కువని కాదు. నైట్ టైమ్ మేము రైస్ ఎక్కువ తినమండి. ఆహ్, మాక్సిమం టిఫిన్స్ తింటాం. అది అలవాటు ఎప్పటినుంచో చపాతీ అయినా, లేకపోతే ఇడ్లీ, దోస లేదంటే ఏదైనా సరే తింటాం తప్ప ఉప్మా అయినా ఏదైనా టిఫిన్ చేసుకో తింటాం గానీ ఇది తినం. ఈసారికి తినండి నాన్న అని చెప్తే సరే అన్నారు. తినేసి ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకా బట్టలున్నాయి అవి మడత పెట్టాలి. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు నేను కొత్త నైటీ వేసుకున్నానన్నమాట. నా దగ్గర అదే నైటీలు చాలామంది ఇప్పుడు అడు ఇప్పుడొచ్చి అడుగుతున్నారు నైటీ కలెక్షన్ ఉందా అని చెప్పేసి. నిజం చెప్పాలంటే నేను ఇలా ఆర్డర్ పె అంటే ఇలా కొత్త స్టాక్ వచ్చింది అని చెప్పి పెట్టగానే వెంటనే ఆర్డర్స్ వచ్చేస్తాయండి. ఒక్ అంటే కొన్ని మాత్రం మిగులుతాయి తప్ప అస్సలు అలా ఏముండదు. నేనదే చెప్తుంది. జ్యువెలరీ మాత్రం అలా ఉండిపోయిందే తప్పితే అవి కూడా నేను షేర్ చేయలేదులెండి సరిగా. షేర్ చేయకుండా ఎలా వస్తాయి గానీ ఆర్డర్స్. ఈ క్లాతింగ్ మాత్రం అలా పెట్టగానే ఇలా అయిపోతున్నాయి అన్నీ కూడా. అందుకే వెంట వెంటనే అయిపోతాయి. ఫోర్ సెవెంటీవి అయితే ఆహ్, నైటీలు ఫోర్ సెవెంటీవి ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ అయితే అస్సలుండవు. ఈసారైతే అదే రేంజ్‌లో తీసుకురమ్మని చాలా రిక్వెస్ట్‌లొచ్చాయి. స్పన్ టైపు. ఇది కూడా ఆ టైపే. బట్ ఇది కాస్ట్ ఎక్కువండి. థౌసండ్ ఫిఫ్టీన్ రూపీస్ అన్నమాట. చాలా బావుంటది. చాలా చాలా బావుంటది. ఆహ్, మంచి క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ స్పన్ నైటీలండి. ఆహ్, మనకు మెత్తగా ఉంటాయి. కంఫర్టబుల్‌గా ఉంటాయి అలా. ఇది వేసేసుకున్నాను. ఇవి రెండు కూడా నేనే ఉంచేసుకున్నాను. ఒక మిగిలినవేమో వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళు కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు. Thank you so much ప్రతి ఒక్కరికి. ఇంకా క్లియరెన్స్ సేల్‌కి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. కొన్ని డ్రెస్సులు కూడా ఉన్నాయి. పెడతాను. vlogs ఉన్నాయి. అవి అయిపోయాక అవి పెట్టి మీకు అన్ని అప్డేట్స్ ఇస్తాను. అలాగే జ్యువెలరీ కూడా అంతా ఒక vlogలో చేయమని అడిగారు చాలామంది. అలా కూడా చేసి చూపిస్తానన్నమాట. ఇంకా చాలా పనులున్నాయండి ఇంట్లో. అంటే ఊరు నుంచి వచ్చాం కదా! ఎక్కడ దుమ్ము అక్కడ ఉంది. అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఒక పక్క ఆహ్, vlog చేసుకుంటూ అవన్నీ కూడా చేసేసుకుంటాను. ఇది ఇవాల్టి vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye.